అర్ధరాత్రి కరెక్ట్గా ఇప్పుడు టైం 12 అయింది. మా యోధ చదువుకోవటం ఇంకా కొంచెం మిగిలింది. ఇంకా పొద్దున్నే లేవాలి కదా, పడుకోలేనా అంటే ఇక లేచింది. మా నాన్నగాడికి కూడా పాప వర్క్ ఇప్పుడు ఇదంతా తను చేసుకున్న వర్క్ అనమాట.
చిత్ర చిత్ర బ్యాచ్.
సో పిల్లలు చదువుకునేటప్పుడు పక్కన పేరెంట్స్ కూడా ఉన్నారు. పిల్లలు చదువుకున్నప్పుడు పక్కన పేరెంట్స్ కూడా ఉంటే వాళ్ళకి ఏంటంటే కొంచెం
ఫ్రంట్ కెమెరా పెట్టండి.
దొంగోడ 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 ఏంట్రా నువ్వు చేసే పనులు. కొంచెం మనం పిల్లలతో మనం కూడా ఉంటే బాగుంటుంది, హాయిగా వాళ్ళకు కూడా కొంచెం టైం పాస్, బోర్ కొట్టకుండా. పాప మా సొంత ఇప్పటిదాకా చేసింది, ఇప్పుడే వెళ్ళింది నన్ను పడుకోవడానికి, అట్లా నన్ను వాల్చుదామని. నిజంగా అసలు
తీయను.
మా అప్పుడైతే 12 అయితే పడుకునేది నైట్ 12.
అసలు సోయి కూడా ఉండేది కాదు మీకు.
ఇప్పుడు 12 అయినా సరే వీళ్ళకి అసలు సోయే చేసి ఇద్దరు ఏమంటున్నాను నిద్రే వస్తుంది. చూడండి, మా నాన్నకి తలప్పు చెప్తే చాలు ఇట్లా ఉంటుంది అనుకున్నారు పరిస్థితి. వాళ్ళు అర్ధరాత్రి అసలు ఫుల్ తలనొప్పి వస్తుందండి, ఇదంతా నొప్పి, ఇదంతా నొప్పి వస్తుంటే ఇంకా నూనె రాసింది, ఇంకా ఇందాక కవితక్క రాసింది, సిద్ధుగాడు రాశాడు, మా నాన్న బాడు బాధ్యత.
మా పొలంలో మొలకలు వచ్చాయి.
ఆనంద్ ఆనంద్ ఎన్ని కామెంట్లు పెడతారు తెలుసా, ఇట్లా పెడితే మా అమ్మో ఈ జుట్టు ఏంటని ఇట్లా చేసావు.
పెట్టండి.
హలో అండి. సో నిన్న మా అన్నను నాకు నెత్తికి నూనె పెట్టింది కదా, ఈరోజు ఎంత ఫ్రెష్గా ఉన్నాను తెలుసా. చూసేయండి ఇలా ఉన్నానండి. పొద్దున ఫుల్ టైర్డే వచ్చా, మా సంధ్యకు వాళ్ళు దేవుని పెట్టుకుంటే వెళ్ళేసి వచ్చాం అనమాట. ఈరోజు మా ఇంట్లో కవితక్క మిరపకాయ బజ్జీలకి డెకరేషన్ చేస్తుంది, స్టఫింగ్ చేస్తుంది. ఏమేం చేసావు దీంట్లో?
చింతపండు, శనగపిండి, వాము.
చెప్పక.
చింతపండు, శనగపిండి, వాము, చిటికెడు ఉప్పు వేసి మనం కలిపెట్టు.
ఎంతెంత వేసుకున్నావు చిటికెడు? ఏమేమి వేసుకున్నావు? ఎంతెంత సవ?
అంటే చింతపండు కొంచెం ఇంత ఒక చిన్న నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టేసి గుజ్జు తీసేసి అందులో ఒక 2-3 స్పూన్స్ మన శనగపిండి వేసి ఒక హాఫ్ స్పూన్ వాము వేసేసి చిటికెడు ఉప్పు వేసి పేస్ట్ కలిపి పెట్టుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఈ పచ్చిమిరపకాయలేమో కొసలు కట్ చేసి, పచ్చిమిరపకాయలేమో కొసలు కట్ చేసి ఇట్లా చీల్చుకొని గింజలు తీసేసి మనం ఈ పేస్ట్ ఏదైతే ఉందో అది ఇందులో స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి.
యోధను కనిపించావు నాకడం. సో ఇది మా స్టైల్ అండి. మేము వావ్ యోదమ్మ ఏం తింటున్నావు, నాకు ఆకలి అవుతోంది, పప్పు దోసకాయ పచ్చడి ఇది నన్ను మనసుని ఆలంపజేస్తుంది, నా ఫేవరెట్. వాళ్ళు మా సునీత పప్పు దింపేస్తుందండి, అదిరిపోద్ది అసలు. సో సునీత గారితో కూడా మాట్లాడదాం. సునీత గారు చెప్పండి, మీరు ఈ మిరపకాయ బజ్జీలు తిందాం అనుకున్నారా, పప్పు తిందాం అనుకున్నారా?
రెండు తిన్నాం అనుకుంటున్నా.
అవునా, మీరు డైటింగ్ చేస్తున్నట్టుగా ఉన్నారు.
అవును.
అది ఎప్పుడు తీసుకున్నారు? నిన్న ఏ టైంలో తీసుకున్నారు?
ఇక డైటింగ్ చేయి డైటింగ్ చేయి అని చెప్పేసి అన్ని ఇష్టమైన అన్ని వండి పెడితే తినకుండా ఎలా ఉంటారు?
ఆగు తింటు.
అక్కడ ఆ గంట అక్కడ ఉంది, అక్కడ నీకు వెళ్ళి జాలి ఆ చిల్లులు గిన్నె వేయలేదు, మళ్ళీ వెళ్ళినప్పుడు
మా చిన్నోడిని చూపిస్తా చూడండి ఏం చేస్తున్నాడు. చిన్నోడా
నీకు ఇంకా గంట నేను అక్కడ
హలో, లవ్ you.
First కొంచెం కాలినంత తీసి పక్కన పెట్టుకోవాలి, ఆ తర్వాత వేయించుకోవాలి మళ్ళీ
ఎవరికి కావాలి?
మా వదిన బాగా ఇష్టం పాపం మిరపకాయ
బజ్జీ.
మా అక్కకైతే, అక్క మొన్న మా అక్క ఖమ్మం వచ్చినప్పుడు బజ్జీలు తినాలంది, ఎక్కడ దొరకట్లేదు సరిగా.
బజ్జీలు. రెండు సార్లు
అంటే ఖమ్మంలో లేం కదా మేము, పక్కనే కదా. అయితే ఒక దగ్గర కారు ఆపితే తనికెళ్ళ దగ్గర స్మెల్ వచ్చింది. మిరపకాయ బజ్జీలు అంటే ఎన్ని తెచ్చా అనుకున్నా, 100 రూపాయలు తెచ్చా. ఒరే ఇన్ని తెచ్చావేంట్రా అని తిను అన్న, ఇంకోసారి అడగద్దు నన్ను. మా అక్కకి చాలా ఇష్టం.
చూడండి, బజ్జీ వేసేటప్పుడు ఒక సైడ్ ఇలా అనాలి. అలా అంటేనే ఆ లోపల ఉన్న మిరపకాయ కూడా మంచిగా వేగుతుంది.
ఆహా, బయట వర్షం వస్తుందండి, లైట్ జల్లు వస్తుంది అనమాట. అందుకే మా అక్కతో ఇలా మిరపకాయ బజ్జీలు చేయించుకుంటున్నాను. కుమ్ముడి కుమ్ముడే, అసలు ఎంత బాగా చేస్తుందో అక్క వంటలు అయితే.
వీటినే కట్ చేసి కట్ మిర్చి చేయాలి కదా.
ఆ అక్క వీడియోస్ చూడాలనుకుంటే మీ ఛానల్ పేరు చెప్పక్క.
అమ్మతో నేను మా ఛానల్,
ఎస్, మీ అమ్మ మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మా అమ్మతో నేను.
అమ్మతో నేనంటే సిత్తుగాడితో వీళ్ళిద్దరు ఉంటారనమాట. వంటలు బాగా చేస్తుంది అక్క, చూసేయండి.
అవి తీసి కొంచెం వేగినాక
ఏం చేయాలి అక్క?
ఆనంద్ ఫోన్ వస్తుంది ఆనంద్.
అక్క చెప్పువా?
ఇవి కొంచెం పూర్తిగా వేగొద్దు, కొంచెం వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే లోపల ఇప్పుడు ఫస్ట్ ఇట్లనే మొత్తం వేయిస్తే ఏంటంటే లోపల మిర్చి సరిగ్గా ఉడకదనమాట. సో కొంచెం ఇది వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇంకో వాయి వేసుకొని మనం అవి ఇవి కలిపి మళ్ళీ ఎర్రగొచ్చే వరకు వేయించుకోవాలి.
ఓకే. ఓ అప్పుడు కరకరలు అంటాయి కదా.
ఇప్పుడు ఇంత వేగితే చాలండి, ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి.
వీడంతా చెప్పింది ఈజీగా వస్తుంది.
ఓ పిండిలో ఏమేం కలిపావు? పిండిలో ఏమేం కలిపావు?
పిండిలో ఉప్పు
ఎక్కడున్నాయి?
పైకి రమ్మని ఓ
ఏంటి?
అక్కడ ఉంది.
అదిగో అమ్మ అక్కడే ఉన్న కీస్ అంట. ఆనంద్ నువ్వు కీస్ అంట ఎక్కడికి ఇచ్చి రావాలి?
లిఫ్ట్లో వెళ్ళిచ్చా మమ్మీ.
శ్రీతేజ ఉంది.
కింద గేట్
కింద సిద్ధ ఉందా?
కింద ఉంది.
ఇంట్లో ఉందా?
ఆహా లేదు, ఇప్పుడే వచ్చినట్టుంది, ఇప్పుడే వచ్చినట్టుంది.
బయట గేట్ అవతల ఉంది, గేట్ తీయాలి.
ఓకే.
సో ఇలా వేగాలండి ఫస్ట్ లైట్గా వేగింది తీసి పక్కన పెట్టుకోవాలి.
గేట్ అవతల ఉంది.
నెక్స్ట్ ఇంకో వాయి వేసుకోవాలి మనం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మిర్చి వేసేటప్పుడు ఓ పక్కన ఇలా అంటే ఇలా ఓపెన్ ఉండాలి, అప్పుడు మనకి లోపల మిర్చితో సహా చక్కగా వేగుతుంది.
ఏంటి కదా, నాకొద్దు, నాకొద్దు, నువ్వు తినేసే.
మన ఖమ్మంలో ఉంటాయి ఇంతే మిరపకాయలు, ఇంత లావు ఉంటాయి, మస్తు వస్తాయి అవి కూడా మిరపకాయలు.
ఏంటక్క పదే ఏంటక్క కానీ ఇన్నే చేస్తున్నావు?
కొన్ని చేయమందిగా.
కొన్ని అనలేదు, ఇంక తీసుకోక మిరపకాయలు ఉన్నాయి అన్న, మళ్ళీ నువ్వే అది చాలని మళ్ళీ ఆడేసి.
నాకైతే 4 కావాలి, నాకు 4 కావాలి ముందు చెప్తున్నా.
తిను, 4 తిను నువ్వు, ఇంకా ఉన్నాయి.
నేను 4 తింటా.
ఇంకా ఆడ మిరపకాయలు
4 తిని ఇంకా ఉన్నాయి, నీకు మళ్ళీ చేసి పెడతాను.
స్టఫ్ లేదు కదా, స్టఫ్.
మళ్ళీ ఎంత అది ఎంతలోకి చేస్తాం? చింతపండుకి ఇంత నానబెట్టి అన్నీ వేసి చేసేదే కదా. 2 నిమిషాలు, మళ్ళీ నీకు 10 నిమిషాల్లో మిర్చి వేసి పెడతా.
సరేలే. ఇప్పుడు అవి తీయాలి.
తీ తీ తీ.
మా ఆవిడికి మిరపకాయ బజ్జీలు నేర్పిస్తున్న మనిషి ఎవరో చూడండి.
అరకాయ బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ, మిరపకాయ బజ్జీ.
ఇప్పుడు అవి వేయవా? ఓ ఇంకోటి ఉంది దాంట్లో,
ఇప్పుడు వేసింది
ఏ ఉండు, ఉండు.
ఇప్పుడు వేసావా?
అక్కేసింది. ఆలు బజ్జీ, ఉల్లి బజ్జీ.
బజ్జీ బజ్జీ
అన్ని వెరైటీస్ బజ్జీలు చేస్తాను నేను. పొట్లకాయ బజ్జీ కూడా చేస్తాను నేను.
పొట్లకాయ ఇస్తున్నా నేను ఎప్పుడు ఇల్లేనకు.
సూపర్ ఉంటుంది పొట్లకాయ బజ్జీ.
అంత పెద్ద కళాయి కావాలా? పొట్లకాయ బజ్జీ అంత
అక్కర్లేదు, వాటిని రౌండ్ రౌండ్గా కట్ చేసి మంచిగా ఇట్లనే శనగపిండి అందులో కారం, ఈ పిండిలో మనం ఉప్పు ఒక్కటే వేస్తాము మిరపకాయ బజ్జీ వేసినప్పుడు.
దాంట్లో ఉప్పు
కానీ పొట్లకాయ బజ్జీ అవి వేసినప్పుడు ఏంటంటే ఉప్పు కారం అన్ని మనం ఆనియన్ మిర్చికి ఎట్లా, ఆనియన్ బజ్జీకి ఎట్లా వేస్తామో అట్లా ఆనియన్ ఒక్కటి లేకుండా ఉప్పు కారం వేసుకొని పొట్లకాయ బజ్జీ కూడా వేసుకోవచ్చు.
చేస్తాం.
చాలా బాగుంటాయి పొట్లకాయ బజ్జీలు.
ఓకే అక్క, దీంట్లో ఏమేం కలిపి?
అవునా, నేను ఎప్పుడు ఇల్లే.
ఓన్లీ శనగపిండి, కొంచెం సోడా ఉప్పు, మామూలు ఉప్పు, అంతే.
ఉప్పు, బియ్యపిండి కొంచెం
కొంచెం బియ్యపిండి క్రిస్పీనెస్ కోసమా?
క్రిస్పీనెస్ కోసం బియ్యపిండి.
మళ్ళీ అక్క నేను రెడీమేడ్ పిండి తీసుకొస్తే వద్దన్నది.
నేను షాప్లో కొన్న పిండి అసలు వాడనండి. శనగపిండితో ఏ చేసినా సరే నేను ఇంట్లో ఖచ్చితంగా పప్పు ఎండబెట్టి పట్టించిన పిండే వాడతాను.
ఓకే, తీసారు చూడు,
అవే పర్ఫెక్ట్. ఇది అవిది అవిది
పిండి వాడలేదు, అక్కే తెచ్చింది.
పర్ఫెక్ట్గా వస్తాయి.
చూస్తే ఏమవుతుంది. ఓకే, ఇది టెక్నిక్ అన్నమాట. ఇది నేను చూశాను ఒక ఖమ్మంలో కొన్ని చోట్ల బజ్జీలు వేసినప్పుడు చూసా, కరకర కరకరలు ఆడుతుంటాయి.
ఈ ఫోర్ ఇప్పుడు తీసినవి, ఈ రెండు ఇప్పుడు వేసి
వాటితో పాటు వేసేద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా మనకు కావాల్సిన నచ్చిన కలర్లో మనం వేయించుకొని తీసుకుంటే లోపల మిర్చితో సహా చక్కగా లోపల మనం పెట్టిన స్టఫ్తో సహా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
వద్దని చెప్పింది ఆమె తింటుంది ఫస్ట్. ఇందాకేం చెప్పింది, నేను తినను మీరు తింటానని అడిగింది.
ఇక్కడ ఉందే ప్లేటు తుడిచి వాడు.
తీయడానికి అటు తడిపేట ఉంది లేక
తీయడానికి ఏం కాదు, తుడిస్తే అయిపోతుంది. మళ్ళీ ఇంకో నువ్వే తోమాలి మళ్ళీ అన్నీ.
పనాం పెట్టుకోలేదు, నేనే తోముతున్నా.
అదే మరి నువ్వే తోముకోవాలి అన్నీ మళ్ళా కదా.
రోజు లావైపోతున్నాను, పనాం తీసేసి నేనే రుద్దుకుంటున్నా.
బా
తిని తిని లావైపోతున్నాను, పనాం మానిపించుకొని ఇల్లు తుడుచుకోవడం, గిన్నెలు కడుక్కోవడం చేస్తున్నాను.
సో మరి కొద్ది ఆగు ఆగు ఊపుతున్నావు ఎందుకు?
అటువైపు తిప్పుతాను, ఇచ్చి పెద్దగా అయింది గంట.
కొంచెం తిప్పుతా ఉన్నా ఉల్టా.
ఉల్టా పల్టా వెళ్ళి కదా, నువ్వు వెళ్ళేసేయి.
తీసుకో, రైస్ అయిపోయింది, అది లేపు గిన్నెలో.
మనకి ఇవి బయట అసలు షాప్లో దొరికినట్టే, బయట చేసే వాళ్ళు చేసినట్టే ఉంటాయి. ఇంట్లో హెల్దీగా హైజీనిక్గా చేసుకుంటాం, టేస్టీగా చేసుకుంటాం.
టేస్టీగా,
అసలు టేస్ట్ చూస్తే అయితే వదలరు.
చాలా హైజెనిక్గా టేస్టీగా చేసుకుంటాము. బయట ఎలా ఉంటుందో అలానే ఉంటుందని చెప్పేసి చెప్పింది అనమాట అక్క. వావ్, ఇది ఎంత బాగుందో అక్క, సేమ్ అట్లనే ఉన్నాయి అక్క చూస్తూ ఉంటే.
ఇది మధ్యలో చీల్చి ఆనియను కొత్తిమీర కట్ చేసి ఒక నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది అసలు ఈ వర్షానికి.
ఈ వర్షం సాక్షిగా రుచి చూడడానికి దొరికెరా.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
సొంత ఎందుకు అలా తిప్పుతా ఉన్నా?
తిప్పాలి తిప్పాలి, అన్ని వైపులు కాలుతుంది
రెండో వైపు బాగా
అవునా, అలా తిప్పాలా? Okay, sorry.
నేను బయటలాగే ఉంటాను ఇప్పుడు.
కదా.
అందుకే నేను బయట తింటా.
మంచిగా ఉంది.
బయట బయట
వర్షంలో కూర్చొని తింటావా? నేనంతే.
నాకు నీకు వచ్చింది తెలుసా అక్క, నాకు టీ ఇష్టం.
మా వదిన చెప్తే వినండి కవిత వదిన.
జీవితంలో ప్రతి క్షణాన్ని మనకి నచ్చినట్టు ఎంజాయ్ చేయాలండి. ఈ క్షణం మళ్ళీ రాదు. మనం ఏదైనా ఏది చేసినా హ్యాపీగా సంతోషంగా చేస్తే అసలు ఆ వచ్చే ఫ్రూట్ అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే, నేనైతే లైఫ్లో ప్రతి ఒక్క మూమెంట్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను.
అవును,
ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా సరే ఇది తినాలంటే అది అలాగే ఆస్వాదించుకుంటూ తినాలి.
ఇగో నేను అక్కతోనైతే ఏంటి అక్కతో 5 డేస్ వీళ్ళ ఇంట్లో ఉన్నా.
ఎందుకు చేసుకున్నాం మనం?
అసలు అక్క ఏంటో పూర్తిగా అర్థమైపోయింది. తన దగ్గర ఉన్న దాంట్లో నలుగురు పంచే రకం అన్నమాట అక్క. నేను దాచుకోవాలి, నా కుళ్ళు కుతంత్రం, నేనే తినాలి అనేది ఏమి ఉండదు.
అది మాత్రం వాస్తవం అండి. అసలు ఎట్లా అంటే ఉత్తి మట్టి కుండ అంటే ఎట్లా మట్టి కుండ అని ఎందుకంటే అంటే స్వచ్ఛంగా ఉంటుంది, అందులో నీరు పోసుకొని తాగితే ఎటువంటి ఏమి ఉండవు కదా, అలాంటిది అనమాట. అందరికీ సమాన దాహం తీరుస్తుంది అలాంటి బంగారం.
నేను చాలా మందికి తొందరగా చెప్పను, నీకే చెప్తాను నేను. చాలా మందికి నేను తొందరగా చెప్పను, అక్కని చూసి చెప్పేసా. అక్క కాదు వదిలేది, కానీ అక్క అక్క అని అలవాటు అయిపోయింది వీళ్ళతో మనకి.
ఇప్పుడు ఇది చూస్తుంటే మీకు తినాలనిపిస్తుందా? టక్టక్కా చేసుకోండి, వర్షం పడుతుంది, బయట కూర్చొని హాయిగా ఎంజాయ్ చేసుకుని తినండి.
ఓకే, నేను ముందైతే టేస్ట్ చేయాలని ఉంది, నాకైతే టేస్ట్ చేయాలని ఉంది.
ఆ గంటతోనే తీయాల,
సొంత ఫోటో తీసుకుంటాను. వస్తుంది, నేను ఒకసారి తీసుకుంటాను.
గంటతో పట్టుకుంటా.
ఎందుకు వద్దు వద్దు, ఇట్లనే బాగుంది అసలు. మిరపకాయ బజ్జీలు
వచ్చండి శుభ్రంగా బండి పెట్టుకోవచ్చండి, హ్యాపీగా బండి పెట్టుకోవచ్చండి.
ఇలా తీయండి. నేను మా కవిత వదిన ఏమనుకున్నామంటే పెట్టుకున్నాం అనుకుంటున్నాం ఈవినింగ్ టైంలో
ఎంత బాగా వచ్చాయో, ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో,
బజ్జీలు, పునుగులు, గారెలు.
టేస్ట్ చూసాక తెలుస్తుందా బ్యూటిఫుల్ ఏంటో.
యమ్మీ యమ్మీగా వచ్చాయి. ఇప్పుడు నేను తినేస్తా.
ఆనియన్స్ కట్ చేసుకో మంచిగా,
ఓకే, పక్కన పెట్టేసాయి, తింపేసా.
అది జల్లెడ
అవి వేసేయండి అక్క.
ఈవినింగ్ బజ్జీలు, పునుగులు, గారెలు పెట్టుకున్నాం అక్క.
హాయిగా బ్రహ్మాండంగా.
నువ్వు చెయ్యి, ఇంకేం
నేను చేస్తాను, నువ్వు నాకు పక్కన హెల్ప్ఫుల్.
ఒక్కరోజు చేయడం గొప్ప కాదమ్మా, ఎవ్రీడే చేయాలి ఆ వర్క్.
రోజు చేస్తాం, బండి పెట్టుకుంటాం, బండి పెట్టుకుంటాం.
సరే,
సాయంత్రం 6 o'clock నుంచి నైట్ 10 o'clock వరకు.
మా బజ్జీల బండి ఎక్కడంటే అడ్రస్ చెప్పండి.
Chintakunta check post.
దుంపదగ రోడ్ నెంబర్తో సహా చెప్పు. నీ ముఖం ఏమిటో వీళ్ళ చేష్టలు.
చేసుకోనండి, నేను పట్టుకుంటే ఇవ్వండి కెమెరా.
ఆనియన్ కట్ చేయి, ఆనియన్ కట్ చేయి.
ఆనియన్స్ లేవు,
లేవా?
వద్దులే, ఆనియన్స్ రేట్ ఎక్కువ వద్దు.
అంతే అంటావా? ఇగో తిను.
నేను టీ తాగుతూ ఆస్వాదిస్తా, బట్ ఓకే తింటా. ఎందుకు నేను సెల్ఫ్గా తింటా కదా.
పడింది.
జాగ్రత్త.
పట్టుకుంటే ఇవ్వండి ఫోన్.
చాలా బాగున్నాయి చూడటానికి. కాలుతుందేమో ఇదైతే అసలు చూడు అసలు ఎంత బాగుంది సుందా, అసలు కాలుతుందిగా.
కాలేదే తినాలి, చల్లగైనాక తింటారా?
కాదు, మా శ్రీను ఉంటే వేడి వేడి బజ్జీలు కాలే టగటగా తినేసేవాడు తెలుసా. ఈలోపు నేను అక్క ఎంత వేడి వేడి తింటారు అసలు.
అబ్బా
ఎలా ఉంది? Thank you. అప్పుడే తీసుకురా plate please.
దగ్గర అసలు లోపల పుల్ల పుల్లగా తగులుతూ ఎంత బాగుందో.
That is my style bajji.
నేను దీన్ని ఊతున్నాక్క.
Mind block అయింది.
నాకు కొంచెం దీని మీద మా ధనియాల పొడి ఉప్పు చల్లుకోవడం ఇంకా ఇష్టం, అది నా స్టైల్. కొంచెం లైట్ ధనియాల పొడి ఉప్పు.
ఇదిగోండి వేడి వేడి మిర్చి బజ్జీ.
వేడి వేడిగా మిరపకాయ బజ్జీ తినాలంటే మా కవిత దగ్గరికి రాడే.
రాండి, ఇప్పుడే రాండి. ఆలోచించిన ఆశాభంగం. బాగుందా?
నువ్వు టేస్ట్ చేయక్క,
ఇంకా నోరు కాలుతుంది ఇప్పుడు తిందో,
నేను వేడి వేడి తింటాను.
బా
అనే తిందురా.
సూపర్ అసలు. లోపల మిర్చి స్టఫ్తో సహా ఉడికింది కదా, స్టఫ్ కూడా మంచిగా
ఎంత బాగుందో.
స్టఫ్ కూడా ఉడికింది కదా, స్టఫ్ కూడా చక్కగా ఉడుకుతుందండి. చింతపండు పులుపు అన్నీ కలిపి మామ స్టఫ్లోనే వేస్తా, ఇంకెక్కడ వేయను.
ఇలా ఇలా కొరుకుతుంటే మిరపకాయకున్న పిండి ఎగిరి పడుతుంది, అంత బాగా ఉడికింది కరకరలాడుతూ.
సూపర్, మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో.
ఏం పచ్చడి చేస్తావు అక్క నువ్వు ఇంట్లో? ఏం కూరలు చేస్తావు ఇంట్లో?
పుదీనా పచ్చడి చేశాను. కరివేపాకు కొబ్బరి పొడి చేయడానికి రెడీ చేసుకొని పెట్టుకొని వచ్చాను. ఇప్పుడు చేయాలి.
సో మా అక్క ఛానల్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయండి. తనకి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. తను సింగిల్ పేరెంట్ అనమాట, చాలా కష్టపడుతుంది అక్క. చాలా జెన్యున్ పర్సన్ అండి. నేను నాకు ఎంత ఇష్టం అంటే మా అక్క అంటే ఇంకా మాటల్లో చెప్పలేను.
దాదాపు 20 సంవత్సరాల నుండి తెలుసు.
20 years నుంచి, 22 years,
22, 22 years.
అంటే నాకు పెళ్ళైన కానుండి కవిత వదిన, కవిత వదిన ఇలా అలా అని చెప్తూ ఉండేవాడు.
22 years నుంచి నాకు అక్కతో అనుబంధం అనమాట.
అక్క ఎంత కష్టపడింది ఏంటి అని చెప్తూ ఉండేవాడు.
సో నాకు చాలా ఇష్టం. నేను చాలామందికి తన లైఫ్ని నేను చెప్పాను, మళ్ళీ లైఫ్ని చాలామందికి నేను ఒక మోరల్ కోసం చెప్తూ ఉంటా. తన లైఫ్ ఎలా ఉంది, ఎలా గెటిన్ అయింది చాలామందికి చెప్తూ ఉంటా. సో మా అక్క ఛానల్ కూడా తప్పకుండా చూడండి. అమ్మతో నేను అనే యూట్యూబ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా please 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 check చేయండి.
Please subscribe my channel అమ్మతో నేను.
ఓకేనా? అలాగే so అక్క వాళ్ళు వితౌట్ నాన్ వెజ్ అనమాట, ఓన్లీ వెజ్ మాత్రమే.
Thank you ఇదంతా చూసినందుకు.
సరేనా అండి? ఓన్లీ వెజ్ మాత్రమే వాళ్ళు వండుతారనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సాంప్రదాయంగా చక్కగా మనకి మీరు శాకాహార భోజనాలు తినాలి అనుకుంటే ఎగ్జాక్ట్లీగా అక్క చూపించేస్తుంది అనమాట.
స్వచ్ఛమైన బ్రాహ్మణ వంటలు చూపిస్తా.
అండ్ అలాగే పిండి వంటలు కూడా అద్భుతంగా చేస్తుంది.
స్వచ్ఛమైన బ్రాహ్మణ వంటలు.
చాలామంది అందరూ పిండి వంటలు కూడా అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుద్ది. Thank you so much. Bye.
Bye.